గ్రూప్ సభ్యులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి మరియు అమ్మ స్వర్ణమాలాంబ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆదిశంకరాచార్య అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టారు గారి ఆశీస్సులతో ఈరోజు సర్వం విశ్వమయం భగవద్గీత అధ్యాయము ప్రార్థన నాగరత్న మేడం గారు. స్వాగతం, మీకు స్వాగతం madam.
Thank you madam, thank you, ధన్యవాదాలు. చెప్తాం. ఓకే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే, సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా, సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః, తస్మై శ్రీ గురవే నమః. Thank you madam. Okay, జై శ్రీ జై శ్రీ కృష్ణ.
ధ్యానం.
భగవద్గీత.
ధ్యానం.
నేను చెప్తా మేడం.
నేను ఓకే.
చెప్పండి చెప్పండి.
ఓకే, చెప్తాను మేడం, 1 మినిట్ అయిపోయింది. ధ్యానం. అథ ధ్యానం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవత్ నారాయణేన స్వయం వ్యాసేన గ్రంథితాం పురాణమునేన మధ్య మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీమష్టదశాధ్యాయినీం అంబా త్వమానుసంధామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తు తే వ్యాస విశాల బుద్ధే పుల్లారవింద యతపత్రనేత్రాయేన త్వయా భారతతైలపూర్ణం ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవైత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుపే నమః. వాసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. ఇప్పుడు రాధా మేడం గారు 10వ అధ్యాయము 1, 2 శ్లోకాలు విభూతి యోగం చెప్పడానికి వస్తున్నారు. స్వాగతం మేడం, రాధా మేడం గారు స్వాగతం.
Thank you Suvarna madam. Group సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు.
Okay madam.
ఓం శ్రీ పరమాత్మనే నమః. అధ దశమోఽధ్యాయః విభూతి యోగః. శ్రీ భగవానువాచ భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా. న మే విదుః సురగణాః ప్రభవం నామ హర్షయః అహమాదిరిహి దేవానాం మహర్షీణాం చ సర్వశః. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
శ్లోకాల అర్థం చెప్పలేదా?
ఆ శ్లోకాలు సారీ, అర్థం చెప్పాలనా?
చెప్పాలి కదా.
ఓకే, సారీ, నేను నిన్నటి క్లాస్ లాగానే వెళ్ళిపోయాను. ఓకే.
లేదు లేదు, నేనే చెప్పాలి.
భూయ ఏవా మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమానాయ వక్ష్యామి హితకామ్యయా. శ్రీ భగవానుడు పలికెను, హే మహాప్రభో, నీవు నా మీద ప్రేమ గలవాడవు కావున నీ మేలు గోరి నేను మరలా చెప్పుచున్న వచనములను వినుము. అవి మిక్కిలి గోప్యములు, మహిమాన్వితములు. న మే విదుః సురాగణః ప్రభవం నామ హర్షయః అహమాదిరిహి దేవానాం మహర్షీణాం చ సర్వశః. నా ఉత్పత్తిని అనగా నా లీలా అవతార విశేషములను దేవతలు గాని మహర్షులు గాని తెలుసుకొనజాలరు. ఏలనన నేను అన్ని విధములుగా ఆ దేవతలకు ఆ మహర్షులకు మూల కారణమైన వాడను. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
ఇప్పుడు రమాదేవి మేడం గారు భగవద్గీత అధ్యాయ ద్వాదశ అధ్యాయము భక్తి యోగము 2, 3 శ్లోకాలు చెప్పటానికి వస్తున్నారు. స్వాగతం మేడం, సుస్వాగతం.
ధన్యవాదాలు సువర్ణ మ్యామ్. మీకు అందరికీ జై శ్రీకృష్ణ.
జై శ్రీ
ఈరోజు మనం ద్వాదశోధ్యాయ భక్తి యోగంలో 2, 3 శ్లోకాలను చదువుకుందాము.
శ్రీకృష్ణ.
ఓం శ్రీ పరమాత్మనే నమః. మేడం వినిపిస్తుందా నా వాయిస్?
ఓకే
వినిపిస్తుంది మేడం, వినిపిస్తుంది.
మేడం, ఒక్కటే చెప్పండి, పర్వాలేదు, మీరు రెస్ట్ తీసుకోండి, రేపు చెప్పండి.
అవును.
అవును మేడం, ఒకటే చెప్పండి.
ఒక్కటే చెప్పండి.
ఓకే. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తి యోగః. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం
బాగా జలుబు చేస్తుంది.
శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమామతాః. నిన్న అర్జునుడు అడగడం జరిగింది నిన్నటి తరగతిలో. ఏమని? ఎవరు ఇక్కడ అందరూ అంటే నిరాకార సాకార భావాల మధ్య భేదాన్ని స్పష్టపరుస్తుంది కదా. ఎవరు ఇక్కడ మీకు అంటే వీరిలో పరిపూర్ణులుగా ఎవరిని భావించబడతారు అని ఇక్కడ అర్జునుడు అడగడం జరిగింది. దానికి పరమాత్ముడు ఇక్కడ ఇచ్చినటువంటి సమాధానం ఏమిటి అంటే, శ్రీ భగవానువాచ, శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా పలికాడు. ఏమని? మయ్యా వేశ్య, మయి నా పైన, ఆవేశ్య స్థిరపరిచి, మనః మనస్సును, ఏ ఎవరు, మాం నన్ను, నిత్య సర్వదా, యుక్తాః నెలకొంటారో, ఉపాసతే అర్పించడములో, శ్రద్ధయా శ్రద్ధతో, పరయా దివ్యమైనట్టి, ఉపేతాహ కూడిన వారి, తే వారు, మే నాచే, యుక్త తమాహ యోగంలో అత్యంత పరిపూర్ణులుగా మతాః భావింపబడతారు. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. భగవానుడు ఏమంటున్నాడంటే, నా సాకార రూపము పైననే తమ మనస్సును స్థిరపరచి మహోన్నతమైన దివ్యమైనటువంటి శ్రద్ధతో ఆసక్తితో నన్ను అర్పించడంలో సర్వదా నెలకొని ఉన్నవారే అత్యంత పరిపూర్ణులని నేను భావిస్తాను అర్జున అని చెప్పడం జరిగింది. శ్లోకం చెప్తున్నాను మ్యామ్. శ్రీ భగవానువాచ.
శ్రీ భగవానువాచ.
మయి
మయి
ఆవేశ్య
ఆవేశ్య
మనః
మనః
ఏ
ఏ
మాం
మాం
నిత్యయుక్తాః
నిత్యయుక్తాః
ఉపాసతే
ఉపాసతే
శ్రద్ధయా
శ్రద్ధయా
పరయా
పరయా
ఉపేతాః
ఉపేతాః
తే మే
తే మే
యుక్తతమాః
యుక్తతమాః
మతాః.
మతాః.
శ్రీ భగవానువాచ.
శ్రీ భగవానువాచ.
మయ్యావేశ్య మనో యే మాం
మయ్యావేశ మనో యే మాం
నిత్యయుక్తా ఉపాసతే
నిత్యయుక్తా ఉపాసతే
శ్రద్ధయా పరయోపేతాః
శ్రద్ధయా పరయోపేతాః
తే మే యుక్తతమా మతాః.
తే మే యుక్తతమా మతః.
చెప్పొచ్చు మ్యామ్.
శ్రీమద్ ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవద్గీత. ఓం శ్రీ పరమాత్మనే నమః. అత ద్వాదశోధ్యాయః భక్తి యోగః. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధాయా పరయోపేతః తే మే యుక్తతమా మతః. శ్రీ భగవానుడు ఇట్లనెను, పరమేశ్వరుడునైనా నాయందే ఏకాగ్రత చిత్తులై నిరంతరము నా భజన ధ్యానాదుల యందే నిమగ్నులై అత్యంత శ్రద్ధాభక్తులతో సగుణ రూపమున నన్ను ఆరాధించు భక్తులే యోగులలో మిక్కిలి శ్రేష్ఠులు అని నా అభిప్రాయము అంటున్నాడు భగవానుడు.
అవును.
ఓం శ్రీ కృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశాధ్యాయః భక్తి యోగః. శ్రీ భగవానువాచ మయ్యావేశ మనోయామాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయేపేత తే మే యుక్తతమా మాత. శ్రీ భగవానుడు పలికాడు, అర్జున, ఎవరైతే పంచశీలాత్మకమైన అన్యోన్య భక్తితో కూడిన వారై తమ మనస్సును పరిపూర్ణమైన ఏకాగ్రతతోనూ విశ్వాసంతోనూ విశ్వరూపధారినైన నా మీద నిలబెట్టి అవిచ్ఛిన్నంగా ఉపాసన చేస్తారో వారే వీరందరిలోకి సర్వోత్తమ యోగులని నా అభిప్రాయము.
అవును.
ఓకే. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అద ద్వాదశోధ్యాయః భక్తియోగః. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధాయా పరయోపేతః తే మే యుక్తతమా మతః. శ్రీ భగవానుడు ఇట్లనెను, పరమేశ్వరుడనైన నాయందే ఏకాగ్ర చిత్తులై నిరంతరము నా భజన ధ్యానాదుల యందే నిమగ్నులై అత్యంత శ్రద్ధాభక్తులతో సగుణ రూపమున నన్ను ఆరాధించు భక్తులే యోగులలో మిక్కిలి శ్రేష్ఠులు అని నా అభిప్రాయము.
అవును. నిన్న అడిగినటువంటి అర్జునుని ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పినదేమంటే, తన సాకార రూపు పైననే దృష్టిని కేంద్రీకరించి భక్తి శ్రద్ధలతో తనను అర్చించేవాడే యోగంలో అత్యంత పరిపూర్ణుడుగా భావించబడతాడు. అటువంటి కృష్ణ భక్తి భావనలో ఉన్నవాడికి సమస్తము కృష్ణుని కొరకే చేయబడే కారణంగా భౌతిక కలాపాలేవి ఉండవు. విశుద్ధ భక్తుడు నిరంతరము సేవలో నెలకొని ఉంటాడు. ఒక్కొక్కప్పుడు అతడు జపం చేస్తాడు, మరొకప్పుడు శ్రవణం చేస్తాడు, లేదా కృష్ణుని గురించినటువంటి గ్రంథాలు చదువుతాడు, లేదా ఒక్కొక్కప్పుడు ప్రసాదం తయారు చేస్తాడు, లేదా కృష్ణుని కొరకు ఏదైనా కొనడానికి బజారుకు వెళ్తాడు, లేదా ఒక్కొక్కప్పుడు గుడిని నిర్మిస్తాడు, లేదా భోజన పాత్రలను కూడా శుభ్రం చేస్తాడు. అతడు ఏది చేసినా కృష్ణుని పనులు చేయకుండా క్షణకాలమైనా కూడా గడపడు. అటువంటి కర్మ పూర్తి సమాధిలోనే ఉంటుంది అని ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ భగవానుడు ఏం చేసినా అది నా కొరకే చేస్తుంటే అతను పరిపూర్ణుడుగా భావించబడతాడు అనేది చెప్పడం జరిగింది ఇక్కడ. ఇంకో శ్లోకం చెప్పనా?
ఆ! వద్దులే మేడం.
ఓకే. గీతా మహత్యం చెప్పుకుందామా?
ఆ!
సరే మేడం.
ఓకే. చెప్పండి.
రమ మేడం చెప్పండి, నా దగ్గర లేదు ఇంకా నేను అది.
నేను చెప్తా. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీతా మహత్యం గీతా శాస్త్రమిదం పుణ్యం యప్పటే ప్రయతః పుమాన్ విష్ణో పదమావాప్నోతి భయశోకాదివర్జితః.
నేను మ్యూట్లో ఉన్నా.
గీతాధ్యాయనశీలస్య ప్రాణాయామపరస్య చ నైవ సంతి హి పాపాని పూర్వజన్మాకృతాని చ. మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంభసి స్నానం సంసారమలనాశనం. గీతా సుగీతా కర్తవ్యా కిమన్యైః శాస్త్రవిస్తరైః. యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిఃసృతా. భారతామృత సర్వస్వం విష్ణోర్వక్ప్రాదిన విష్ణోర్వక్త్రాద్వినిఃసృతం గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రస్య నామాని యాని కర్మాప్యేకం తస్య దేవస్య సేవా. ధరోవాచ భగవాన్ పరమేశాన భక్తిరవ్యాభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. శ్రీ విష్ణురువాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసారతః సదా సముక్తః స సుఖీ లోకే కర్మణా నోపలిప్యతే. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీదళమంభసా. గీతాయాః పుస్తకం యత్ర యత్ర పాఠ ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై.
మేడం, నేను చదువుతాను.
చెప్పండి మేడం. నారద.
సర్వే దేవాస్త ఋషియో యోగినః పన్నగాస్తాయే గోపాల గోపికా వాపి నారదోద్ధావ పార్షదై సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే. యత్ర గీతా విచారస్య పఠనం పాఠనం కృతం తత్రహం నిశ్చితం పృథ్వీ నివాసామి సదైవ హి. గీతా శ్రేయోహం తిష్టామి గీతా మే చొత్తం గృహం. గీతా జ్ఞానముపసృత్య త్రిలోకాన్ పాలయామ్యహం. గీతా మే పరమ విద్య బ్రహ్మరూపా నా సంశయః. అర్ధమాత్రాక్షరా నిత్య స్వానిరవాచ్య పదాత్మికా చిదానందేన కృష్ణేన ప్రోక్తా స్వముఖతో అర్జునం. వేదాత్రాయి పరానంద తత్వార్థ జ్ఞానమంజసా యష్టో దశా జపే నిత్యం నరో నిశ్చల మానస జ్ఞాన సిద్ధిం స లభతే తతో యాతి పరమం పదం. పాఠే సమర్థ సంపూర్ణే తదర్థం పాఠమాచరేత్ గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః.
నేను చెప్తా.
త్రిభాగం పాఠమానస్తు గంగా స్నాన ఫలం లభేత్. షడంశం జపమానస్తు సోమయాగ ఫలం లభేత్.
ఏకాధ్యాయం నేను చెప్తా చిన్ని.
ఓకే.
ఏకాధ్యాయం తు యా నిత్యం పఠతే భక్త సంయుతః రుద్రలోకమాప్నోతి గణో భూత్వా వచేశరం. అధ్యాయం శ్లోకపాదం వా నిత్యం య పఠిన్నరః స యాతి నరంతం యావంతు మన్వతరం వసుంధరే. గీతాయా శ్లోకదశకం సప్త పంచ చతుష్టయం ద్రౌతినేకం తదర్థం వా శ్లోకానం యా పఠిన్నరః చంద్రలోకమాప్నోతి వర్షణామయుతం ధ్రువం. గీతాపాఠ సమాయుక్తో మృతో మానుషతం వ్రజతే. గీతాభ్యాసం పునః కృత్వో లభతే ముక్తిముత్తమాం. గీతాంతే చ రసయుక్తాం మ్రియమాణో గతిం లభతే. గీతార్థశ్రవణం సక్త మహాపాపయుతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. గీతార్థం ధ్యాయతే నిత్య కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తా స విజ్ఞేయ దేహంతే పరమం పదం. గీతామాశ్రేయం బహు భూంభుజో జనకాదాయం నిర్దూత కల్మషాలోకే గీతాయాత పరం పదం. గీతాయ పఠనం కృత్వా మహాత్మా నైవ పఠతే కృత పాఠో భువత్తేషో శ్రమ ఏవ వృధా హృతః. ఏతన్మహాత్మ సంయుక్త గీతాభ్యాసం కరోతి యా స తత్ఫలమాప్నోతి దుర్లభం గతిమాప్నుయాత్. సూత ఉవాచ మహాత్మా మేధి గీతాయ మయా ప్రోక్త సనాతనం గీతాంతే చ పఠేదుక్తు యదుక్తో తత్ఫలం లభతే. శ్రీ ఇతి వరహ పురాణే శ్రీ గీతా మహత్యం సంపూర్ణం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. ప్రతి ఒక్కరు భగవద్గీతను చదవాలి, చదివించాలి, వినాలి, వినిపించాలి. గీత నేర్చుకో, రాత మార్చుకో. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
సెక్షన్ ఏం చేసుకుందామా మేడం?
ఓకే అండి.